Hello, welcome back to Somu Gadi voice కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా యా మీకోసం అయితే అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఏంటంటే హైదరాబాద్ లో రోప్వే సిస్టమ్ రాబోతుంది. ఎస్, మీరు వినడం నిజమే అనమాట. ఏంటి ఎక్కడో అవుటర్ రింగ్ రోడ్డు అవతల చాలా లాంగ్ హైదరాబాద్ నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ డిస్టెన్స్ అని అనుకున్నారా? అస్సలు కాదనమాట. గోల్కొండ నుంచి సెవెన్ టూమ్స్ వరకు రోప్వే సిస్టమ్ వేయాలని చెప్పేసి హెచ్ఎండిఏ అధికారులు అడుగులు కలుపుతున్నట్టుగా తెలుస్తుంది. వావ్, సూపర్ సూపర్ కదా. అంటే చూడండి, విదేశాల నుంచి ఎక్కడెక్కడ నుంచి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ని ఒక పర్యాటక కేంద్రంగా, ఒక మహానగరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి నగర అభివృద్ధికి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. వావ్, సూపర్ సూపర్ కదా. సో హెచ్ఎండిఏ అధికారులు ఈ రోప్వేకి సంబంధించినటువంటి ప్లానింగ్స్, డిపిఆర్ దీని అంతటిని కూడా నైట్ ఫ్రాంక్ సంస్థకు అప్పగించడం జరిగింది. త్రీ మంత్స్ లోగా దీనిపై నివేదిక ఇవ్వాలని చెప్పేసి సాధ్య సాధ్యాలన్నింటినీ కూడా గమనించి ఇక రోప్వే సిస్టమ్ని నిర్మించాలని చెప్పేసి గట్టిగా గట్టిగా స్ట్రాంగ్గా డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో అంతేకాకుండా హైదరాబాద్ అనేది చారిత్రాత్మక కట్టడాలకు ఒక గొప్ప పేరుగా చెప్పుకోవచ్చు కదా. సో హైదరాబాద్ కి గుండెకాయ హుస్సేన్ సాగర్. సో అదేవిధంగా దానికి చుట్టుపక్కల ఉన్నటువంటి necklace road, Sanjeevaiah park, Indira park, so ఇవన్నీ కూడా కలుపుతూ cycle track, sky walk, multi level car parking ని ఏర్పాటు చేయాలని, మల్టీ లెవెల్ పార్కింగ్ ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి సీఎం గారు అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. వావ్, సూపర్ సూపర్ కదా. సో బట్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే అంటే ఒక పర్యాటకులను ఆకర్షించే విధంగా ఒక మహానగరంగా, కేంద్ర పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది అనమాట. సో దీంతో పాటుగా డ్రగ్ ఫ్రీ సిటీ అనేటువంటి పేరుతో హైదరాబాద్ లోని డ్రగ్స్ నియంత్రణ కేంద్రాన్ని ఒక ఏర్పాటు చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో మాక్సిమం మ్యాక్స్ అంటే మాక్సిమం చాలా వరకు హైదరాబాద్ లోని డ్రగ్స్ నిషేధిత నియంత్రణ కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి హైదరాబాద్ ఆయన కోరినట్టుగా తెలుస్తుంది అనమాట. వావ్, నిజంగా ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చకచకా నడిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఎనీవే, ఈ హైదరాబాద్ లో నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. Anyway, thank you so much video listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమ్ కూడా వాయిస్తూ మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్. ఎలా.